హాయ్ ఫ్రెండ్స్, నమస్కారం అండి. ఇప్పుడు మీరు చూడబోయేది 5 సెంట్ల పైనే ఉంటున్న ఇల్లు అండి. సో ఇది మనకు 40,000 రూపాయలు అద్దెలు వస్తాయండి దాదాపుగా. ఆ తర్వాత ఇది వచ్చి రెండు వైపులా ఎంట్రన్స్ ఉన్నాయండి. అంటే ఇటుపక్క రోడ్డు, అటుపక్క రోడ్డు అనమాట. అటుపక్క ఈస్ట్ ఫేస్ ఉంది, ఇటుపక్క వెస్ట్ ఫేస్ ఉంది. అంటే తూర్పు ఫేసు, తూర్పు ముఖము, పడమర ముఖం అండి. అంటే రోడ్లను ఇటుపక్క నుండి వెళ్తే ఆ రోడ్డు కలుస్తుందండి ఇంటి ద్వారానే. కాబట్టి ఇది దాదాపుగా మనకు 1,50,00,000 ఫైనల్ అని చెప్పారండి మనకు. సో ఇల్లు కొద్దిగా 15 ఇయర్స్ దగ్గర దగ్గర ఉండొచ్చండి ఇది. ఎవరికైనా కావాలంటే మనకు కాల్ చేయండి. ఇది కడప జిల్లాలలో ఉంటున్న హౌస్ అండి. ఇది ఏరియా వచ్చి మంచి ఏరియానే అండి, చాలా బాగుంది. సో 1.5 అంటే 1.5 కోటి మనకు చెప్పారనమాట ఫైనల్ అని. అద్దె మీకు చెప్పినట్టుగానే 40,000 దగ్గర దగ్గర వస్తుందన్నమాట. ఫ్రెండ్స్, ఇది టౌన్లోనే ఉంటుంది. ఇప్పుడు కొనుక్కునే వాళ్ళు ఎవరైనా ఇంట్రెస్ట్గా ఉంటే కాల్ చేయండి. ఆ తర్వాత మనకు ప్రీవియస్ వీడియోస్ చూడండి ఫ్రెండ్స్. ఎవరికన్నా స్థలాలు నచ్చినట్లయితే దయచేసి మాకు తెలపండి. మీ దగ్గర ఏమన్నా డీటెయిల్స్, స్థలాలు కానీ, ఈ యొక్క మరి హౌసెస్కి సంబంధించింది కానీ ఉంటే మాకు పంపగలరు. మరి ఇంకొక విషయం ఏంటంటే మనకు రెడ్ శాండల్ వెంచర్స్ ఉంటున్నాయండి. అవి కూడా అమ్మకానికి ఉంటున్నాయి. అది మెయింటెనెన్స్ అంతా కంపెనీ బాధ్యత తీసుకుంటుంది. సో 60:40% షేరింగ్ ఉంటుందన్నమాట. కస్టమర్కు 60%, కంపెనీకి 40%. కటింగ్ ఎవ్రీథింగ్ వాళ్ళే చూస్తారనమాట. సో దాంతో పెట్టుబడి ఒక యూనిట్ 25 సెంట్లు అండి. ఎవరికన్నా అక్కడ ఇన్వెస్ట్ చేయాలి లాంగ్ టైం అంటే ఒక 8 ఇయర్స్ 10 ఇయర్స్ చేస్తే బాగుంటుందన్నమాట. 4,000 కస్టమర్స్ ఉన్నారండి ఈ కంపెనీలో ఇన్వెస్ట్ చేసిన వాళ్ళు. మరి 1000 ఏకర్స్ కంప్లీట్ అయింది. రీసెంట్గా గత ఆదివారము 13వ వెంచరు గానుగపెంట ఏరియాలో కనిగిరి డిస్టిక్లో ఓపెన్ అయిందండి. ఇది మీరు గమనించగలరు ఫ్రెండ్స్. ఎవరికన్నా మరి ఆయకానికి తనఖా అంటారు కదండి, అమౌంట్ కావాలంటే తెలపగలరు. బ్యాంకు ద్వారా అయినా ఇంకా పర్సనల్గా అయినా దయచేసి తెలపగలరు. వీలుని బట్టి అమౌంట్ సమకూర్చడం వీలుంటుంది. సో షేర్ చేయండి ఫ్రెండ్స్, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ఇంకా కామెంట్స్ చేయండి. Thank you friends, thank you for watching. మరో వీడియోతో మీ ముందుంటానండి.